కేంద్ర మంత్రి bandi sanjay ఎమోషనల్ కామెంట్స్ చేశారు. ఈ బాధ్యత karimnagar ప్రజలు పెట్టిన భిక్ష అని, సామాన్య కార్యకర్త నుంచి జాతీయ స్థాయికి ఎదిగానంటే బీజేపీ పార్టీ కారణమని bandi sanjay అన్నారు. నూట యాభై రెండు రోజులు కుటుంబానికి దూరమై ప్రజా సంగ్రామ యాత్రతో తన వెంట ఉన్నారని గుర్తు చేశారు. కార్యకర్తల కష్టార్జితం వల్లే ఈరోజు తనకు ఈ పదవి లభించిందన్నారు bandi sanjay. ఈ పదవి హోదా కార్యకర్తలకు అంకితం చేస్తున్నారన్నారు. కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు కాబట్టే కేంద్రం తనను గుర్తించిందని కేంద్ర మంత్రి bandi sanjay అన్నారు. కేంద్ర మంత్రిగా karimnagar అభివృద్ధికి పాటు పడతానని హామీ ఇచ్చారు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను అందరినీ కలుపుకొని అభివృద్ధి సంక్షేమానికి కృషి చేస్తానని తెలిపారు.
తప్పకుండా ఎక్కువ శ్రమించి పనిచేస్తా, ప్రజలకు అందుబాటులో ఉంటూ కార్యకర్తలను కాపాడుకుంటూ నా వంతు తప్పకుండా అభివృద్ధికి సహకరిస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అందరు శాసనసభ్యులు కానీ అన్ని పార్టీల నాయకులను కార్యకర్తలు కలుపుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తారు. రేపు కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారు కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టి మొట్టమొదటిసారి రేపు భాగ్యనగరానికి వస్తున్నారు. వారికి స్వాగతం పలకడానికి తెలంగాణ సెల్యూట్ పేరుతోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని, తెలంగాణకు వందనం పేరుతోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని.